మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి దయచేసి, లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు ఏ బండి కావాలో ఆ బండి పేరు రాయండి, మీ జిల్లా, మండలం, అడ్రస్ రాయండి. ఎందుకంటే అమ్మే వాళ్ళు ఎవరైనా చూస్తే ఆ బండి ఫోటోలు నాకు పంపిస్తారు, నేను అప్లోడ్ చేస్తాను. మీకు బండి నచ్చితే కొనుక్కోవచ్చు. దయచేసి టైంపాస్ కామెంట్ కానీ ఫోన్ కానీ చేయొద్దండి. Bajaj compact auto అండి. ఈ ఆటో మోడల్ వచ్చేసి 2019 మోడలు. ఈ ఆటో రేట్ వచ్చేసి 1,80,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ ఆటో మీడియేటర్ చెప్పాడండి. పేపర్స్ ఫోర్స్లో ఉన్నది లేదు కనుక్కొని చెప్తాను తర్వాత మీకు. ప్రకాశం జిల్లాలో ఉందండి ఈ ఆటో. దయచేసి ఇటు గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లా వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఈ 3 జిల్లాల వారు మాత్రమే ఫోన్ చేయండి దయచేసి.